స్వామి టెంపుల్. ఆ తర్వాత మళ్ళీ ఏటూరు నాగారం వస్తే మనకు ఐటీడీఏ ఇవన్నీ ఉంటాయి. అటునుంచి లెఫ్ట్ సైడ్ పోతే Tupakulagudem barrage, Sammakka Sarakka barrage, Devadula project. అట్లా కొద్దిగా ముందుకు పోతే బ్రిడ్జి, మంచి అద్భుతమైనటువంటి బ్రిడ్జి, మా బలరాం నాయక్ గారు అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయించిన బ్రిడ్జి అది. ఆ బ్రిడ్జి గోదావరి మీద ప్రవహిస్తూ ఉంటాయి. ఆ బ్రిడ్జి గోదావరి మీద బ్రిడ్జి నిర్మాణం ఉంది. బ్రిడ్జి దాటి అవతలి పోతే భద్రాచలం నియోజకవర్గం, బట్ ములుగు జిల్లా. మరి అందమైనటువంటి బొగత, మొన్నటిదాకా మనకు వర్షాలు పడ్డని రోజులు మనం చాలా సంతోషంగా చెప్పుకున్నది బొగత. అదేవిధంగా ముత్యాల ధార, ఇట్లా అక్కడ రెండు మంచి గొప్ప ప్రాజెక్టులు కూడా, కొంగలమడుగు వాటర్ ఫాల్స్ ఇట్లా ఉన్నాయి. కాబట్టి ఇంకా చిన్న చిన్న ఈ టూరిజం స్పాట్స్ కూడా, ప్లేసెస్ కూడా తొందరలోనే మేము ఎక్స్పోజ్ చేస్తాం. ఇదే తాడ్వాయి అడవుల్లో ఇంకా పురాతనమైనటువంటి గుహలు ఉన్నాయి, వాటిని బయటికి తీసుకొస్తాం. అటు ములుగు నుంచి అటు రాయనగూడెం దగ్గర, కొత్తూరు రాయనగూడెం సైడ్ పోతే ఆ గుట్టల మీద మరి 700-800 ఏళ్ళ నాటి గుహలు కూడా, ఒక దేవాలయం కూడా, అది కూడా లక్ష్మీ నరసింహ దేవుని గుట్ట మీద కూడా మరి మన పూర్వీకులు ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం వాడినటువంటి గుహలు ఒక దేవుడు గుడి రూపంలో కూడా ఉంది, అది కూడా డెవలప్ చేస్తాం. ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి. సో ఇదైతే ఏడ రూములు లేవు, ఏడ ఏం లేవు, మంచి ఆకాశము భూమి మధ్యలో మనం ఇష్టమైనంత గాలి పీల్చుకోవచ్చు, మరి నచ్చినంత ఎంజాయ్ చేసుకోవచ్చు పబ్లిక్ మంచిగా. దీని ఈ బెర్రీ చుట్టూ కూడా, బ్లాక్ బెర్రీ చుట్టూ కూడా చుట్టూ వాగే ఉంటుంది. వాగులో వాటర్ చాలా అద్భుతంగా ప్రవహిస్తున్నాయి. ఇంత నైట్ చూసినా కూడా క్లీన్గా కనబడుతుంది. అందులో ఏమి అంటే ఇప్పుడు మనకు అంత పరిశుభ్రంగా, అంత ప్యూరిఫైర్ చేసి, అంత శుభ్రం చేసి చేసి వస్తున్నటువంటి నీరులాగా మనం ఏదో ఆ టాబ్లెట్స్ ఈ టాబ్లెట్స్ వేసి రకరకాల నీళ్ళను ప్యూరిఫైర్ చేస్తాం, కానీ ఇక్కడ అది శుద్ధి చేయాల్సిన అవసరం లేదు. వాగే మంచిగా శుద్ధి చేసి పారుతుంది. వచ్చినటువంటి టూరిస్టులు నిజంగా అన్ని వనమూలికలతో కూడినటువంటి నీళ్లు ఇక్కడ ప్రవహిస్తుంటాయి. అవి ఏడాదిలో ఒక 2-3 సార్లు తాగినా కొంత హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది వాస్తవానికి. కాబట్టి ఇది ఒక అందమైన ప్రదేశం. అదేవిధంగా ఏ మూలకు పోయినా ఎటు పోయినా మంచి పెద్ద పెద్ద చెట్లు, కొమ్మలు, మంచి వాగులు, ఎక్కడ చూసినా వాగులు, వంకలు, ఇవన్నీ కూడా చెట్లు. ఈ మధ్య కాలంలోనే మనకు ఒక బాధాకరమైన సంఘటన కూడా, దాదాపుగా 1,00,000 చెట్లు కూడా కూలిపోయింది ఇదే ప్రాంతంలో. కానీ ఈ ప్రాంతానికి దగ్గరలో మళ్ళీ ఇంతొక అద్భుతమైనటువంటి టూరిజాన్ని మనం డెవలప్ చేసుకోవడం జరిగింది. అందరికీ స్వాగతం. మా ములుగు ఇప్పుడు క్రిస్మస్ వేడుకలు ఉన్నాయి. ఇప్పటి నుంచి చాలామందికి మరి హాలిడేస్ కూడా వస్తున్నాయి. ఈ హాలిడేస్ను ఎక్కడికో పోకుండా మరి ఈ ములుగు ప్రాంతానికి రండి, ఆస్వాదించండి, ఆనందించండి. ఆరోగ్యంగా ఆనందంగా కుటుంబ సమేతంగా ములుగు ప్రాంతానికి వచ్చి ఇటు దేవాలయాలు ఉంటాయి, ఇటు ప్రకృతి సహజంగా ఉండేటువంటి ఐలాండ్స్, వాటరు, అదేవిధంగా మనకు బోటింగు, తర్వాత ఇట్లా అన్నీ కూడా అందుబాటులో ఉండే రకరకాల టూరిజాన్ని మీరు ఇక్కడ అంటే ఆస్వాదించవచ్చని కోరుకుంటూ అందరికీ స్వాగతం, సుస్వాగతం.